హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఇంకా స్పెషల్ వ్లాగ్ అనుకోవాల్సిందే. ఎందుకంటే ఎప్పుడూ లేనిది మా అమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చారనమాట. యాక్చువల్లీ అసలు ఒక 1 ఇయర్కి ఒకసారి కాదు కదా, ఒక 2-3 ఇయర్స్కి ఒకసారి అట్లా వస్తారనమాట. యాక్చువల్లీ నేను వీడియోస్ పెట్టాను కదా, వాళ్ళు రారని అది చూసి వచ్చినట్టున్నారు మా అమ్మ వాళ్ళు. పాపం ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నారు కానీ ఇంకా రావట్లేదు. ఈ ఊర్లో పనులు అవి ఉంటున్నాయని రావట్లేదు. ఈసారి అయితే అనుకున్నారంట, వచ్చారు. మరి నైట్ 10:30 అయిందనమాట మా అమ్మ వాళ్ళు వచ్చేసరికి. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి అట్లనే వాళ్ళని తీసుకొని వచ్చిండు, ఎల్బీ నగర్లో వాళ్ళు దిగితే. సో వాళ్ళు వచ్చారు కదా, ఇంకా నెక్స్ట్ సండేనే కాబట్టి చికెనే వండుతాం, చికెనే కర్రీలాగా ఎందుకులే వండడం అనేసి biryani ఎలాగో మనం ఎక్స్పెక్ట్ కదా biryani చేయడంలో. సో వాళ్ళు వచ్చినప్పుడైనా వాళ్ళు కొండి పెడదాం biryani అనేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా అయితే biryani కోసం అయితే ఒక 1.5 kg chicken తీసుకొచ్చాను. అందులో ఇంకా మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కలిపాను. యాక్చువల్లీ ఏంటంటే నాకు biryani చేసి పెట్టడం అంటే ఇష్టమేలే, కానీ కొంచెం ఎక్కువ మందికి చేయాలంటే నాకు ఎందుకో భయం భయంగా చేస్తుంటా. ఒక్కోసారి మంచిగా కుదురుతుంది, ఒక్కోసారి ఏమో పలుకు పలుకుగా అన్న వస్తుంది, లేదంటే మెత్తగానే వస్తుంది. అందుకని నేను అసలు అంటే మా ఇంట్లో ఎప్పుడు నలుగురికి చేస్తా కదా నేను. యాక్చువల్లీ అది మధ్యాహ్నం తింటాం, మళ్ళీ నైట్ కూడా తింటాం అనమాట మేము. ఇంకా biryani చేసినాం అంటే ఓన్లీ ఒక్క పూట తినటానికి చేసుకోం కదా, కనీసం 2 పూటలైనా తినేస్తాం కదా, అట్లా చేస్తా. కానీ ఇంకా ఎవరైనా ఎక్స్ట్రా పర్సన్స్ వచ్చినప్పుడు కొన్ని ఎక్స్ట్రా పోసినప్పుడు ఏంటంటే అది కొంచెం కరెక్ట్గా కొలత అనేది అర్థం కాదనమాట. ఇంకా ఈసారి అయితే చేస్తున్నా మరి అమ్మ నాన్న ఎక్స్ట్రా పర్సన్స్ అంతే. ఇంకా అందుకోసం అనేసి మొత్తం మిక్స్ చేసి అంత కలిపి పక్కన పెట్టేశాను. యాక్చువల్లీ అసలు చికెన్ ఎక్కువ తినరనమాట మా అమ్మ వాళ్ళు, ఎప్పుడు వాళ్ళు మటన్ అది తెచ్చుకుంటుంటారు. ఇంకా చికెన్ ఏంటంటే తక్కువ, కానీ మేము ఎప్పుడు చికెనే తింటాం, ఆల్వేస్ చికెనే తింటాం అనమాట. సో కానీ ఇక చికెనే డిఫరెంట్గా వాళ్ళకి biryani లాగా చేసి పెడితే టేస్ట్ బాగుంటుంది కదా అనేసి. అండ్ మా అమ్మ వాళ్ళకి ఇవి చేయడం రాదు కదా ఎలాగో, ఇక నాకు వచ్చిన దాన్ని మా ఇంట్లో biryani కొంచెం నేను చేస్తాను, మన మా చెల్లి కూడా చేసిద్ది అనుకుంటా. ఇంక మేమే వాళ్ళు వచ్చినప్పుడన్నా చేసి పెడదామని తయారు చేస్తున్నా. సో biryani చేసేసాను. మేమైతే ఆఫ్టర్నూన్ తినేసాము biryani. ఇంకా వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా తర్వాత dmart వెళ్దాం అనుకుంటున్నాం, ఎలాగో మంత్ ఎండింగ్ కదా, సరే ఇంట్లో కూడా సరుకులు అయిపోయినాయి మొత్తం. ఇంకా వద్దనుకున్నాలే కానీ ఈ మంత్ dmart బయట కొనే వాటికంటే dmartలోనే కొంచెం బెటర్గా ఉంటున్నాయి రేట్లు. అండ్ అన్నీ సరిపడా కొనుక్కోలేకపోతున్నాం బయట, అక్కడికి వెళ్ళినప్పుడే మంచిగా అన్నీ గుర్తుకొస్తే కొనుక్కుంటాం. వెళ్తుంటే దారిలో మాంగల్య షాపింగ్ మాల్ కనిపించింది. ఇది నిన్ననే ఓపెన్ అయిందనమాట నార్సింగ్లో, మహేష్ బాబు వచ్చిండు. ఇంకా ఏమో వెళ్తానో లేదో రిటర్న్ వచ్చేటప్పుడు ఆలోచిస్తా. dmart అయితే వెళ్ళాము ఇప్పుడైతే. ఇక్కడ ఎప్పుడు మేము మెహదీపట్నం dmart వెళ్తుంటాం కానీ అది లాంగ్ అయింది అండ్ ట్రాఫిక్ ఉంటుందన్నమాట. ఇక మాకు మణికొండకి పక్కనే నార్సింగ్ ఉంది కాబట్టి నార్సింగ్లో ఈ dmart కొత్తగా ఓపెన్ చేశారు అండ్ స్పేషియస్గా ఉంది కూడా. సో అందుకని అప్పటి నుంచి మేము ఈ dmartకే వెళ్తున్నాం, నార్సింగ్ dmartకి. ఇందులో ఇంకా మా పాపని అదిగో అలా కూర్చోబెట్టి షాపింగ్ చేసేసాము. మొత్తం ఏమేం కావాలో అన్నీ తీసుకున్నాము. ఇంకా బయట కొద్దిసేపు అట్లా లాన్ లాగా ఉందన్నమాట కూర్చోవడానికి, మంచిగా కూర్చొని ఐస్ క్రీమ్స్ అయితే చాలామంది ఐస్ క్రీమ్స్ కొనుక్కొని తింటుంటే ఇంకా మేము కూడా తిన్నాము. యాక్చువల్లీ మెహదీపట్నంలో అయితే ప్లేసే ఉండదన్నమాట కొద్దిసేపు బయట స్పెండ్ చేయడానికి. కానీ ఇక్కడైతే లోపలికంటే బయట ఎక్కువసేపు మనం కూర్చోవచ్చు ఎంతసేపు అయినా. లోపల ఉంటే మనకు అది ఇది కొనాలనిపిస్తుంది, అది ఖర్చు, టైం వేస్ట్, ఖర్చుతో కూడుకున్న పని. కానీ బయట అయితే అది లేదనమాట. చల్లగాలి పీల్చుకుంటూ కొద్దిసేపు ఐస్ క్రీము పాప్కార్న్ తినుకుంటూ బయట కూర్చోవచ్చు. ఇది కొంచెం బెటర్ అనమాట. ఎలాగూ బయటికి ఎటు వెళ్ళం కాబట్టి మేము వచ్చేది అవుటింగ్ అంటే మాకు ఇది ఒకటే కాబట్టి అట్లా. ఇక రిటర్న్ వస్తుంటే ఇక మాంగల్య షాపింగ్ మాల్ దాటి వెళ్ళలేకపోయాం అనమాట మేము. ఇక నన్ను అయితే సరే వెళ్ళి చూసుకొని రాపో అంటే ఇక కొత్తగా స్టార్ట్ అయింది కదా ఇది, ఇంకా మొత్తం అంతా ఆడంబరంగా ఉందన్నమాట. వీళ్ళంతా మనుషులే బొమ్మల్లాగా రెడీ అయ్యారు. సో ఫోటో తీసుకుందాం అనుకున్నా కానీ రష్ చాలా ఉంది. ఇంక ఈ జనంలో మన లోపలికి వెళ్ళి అసలు ఆఫర్స్ చూద్దాం ఎలా ఉన్నాయో. కొత్త షాపింగ్ మాల్ ఓపెనింగ్ అప్పుడు నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. నార్మల్ డేస్లో వెళ్ళినప్పుడు అంటే ఇక ఫెస్టివల్ సీజన్లో ఆఫర్లు ఉంటాయి అట్లా వెళ్తుంటాం, కానీ ఇట్లా షాప్ ఓపెన్ అయినప్పుడు ఎప్పుడు చూడలేదు. ఇగో ఇలా మంచిగా గ్రాండ్ welcome పార్టీలాగా భలే ప్లాన్ చేశారనమాట. అందరు వచ్చి ఫొటోస్ సెల్ఫీస్ తీసుకుంటున్నారు. అండ్ లోపలికి వెళ్ళి చూశానన్నమాట, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అయితే యాక్చువల్లీ నేను ఒక్క ఫ్లోర్కే, కింద ఫ్లోర్ వరకే వెళ్ళాను, పిల్లలు వాటి అవన్నీ ఏం చూడలేదు. శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి, ఇంకా కొత్త కలెక్షన్సే వచ్చినాయి అనమాట. అంటే షాప్ ఓపెన్ చేసిన టైం కాబట్టి మంచిగా నేను తక్కువ చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయి. మా అమ్మ అయితే ఒక 1000 రూపాయలలో 3 చీరలు కొనుక్కుంది. ఒకటి 500లో కాస్ట్లీ చీర కొంచెం బాగుంది. ఇక 2 నార్మల్ డెలివరీ శారీస్ కొనుక్కుంది. నేనైతే ప్రస్తుతానికి ఏం కొనలేదు, ఫెస్టివల్ ఉంది కదా అప్పుడు తీసుకుందాంలే అనేసి నేను కొనలేదనమాట. ఇక అమ్మ రాక రాక వచ్చింది కదా అనేసి షాపింగ్ చేపిద్దాం అనేసి తీసుకెళ్ళాము. ఇంకా మేమైతే ఇక ఈ షాపింగ్ మాల్స్, ఈ dmartలు ఇవి తప్పితే ఎక్కువ బయటి ప్లేస్లకి వెళ్ళలేదు. ఇంకా వెళ్దామంటే టైం కూడా ఉండదన్నమాట ఎప్పుడు సరిగా. ఇంకా మేము ఉండేది మణికొండ కాబట్టి ఈ ఏరియాలో ఎక్కువ ఏమి ఉండవు చూడటానికి. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి 6 అయింది. కొద్దిసేపు ఇంకా అది ఇది చేసేసరికి అన్నం టైం అయింది, తినేసాం. ఇది బ్లాగ్ అండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.